హలో, ఈరోజు మీ వైవిఎస్ ఛానల్ వారు మీకు చూపిస్తున్న పిల్లి కథ. ఎప్పుడైనా ఎవరైనా మిమ్మల్ని పిల్లికి బిచ్చం పెట్టావరా అన్నారా అనే ఉండొచ్చు అనుకుంటున్నాను. కానీ ఈ రోజున కువైట్ దేశంలో మీకు పిల్లిని ఎలా పెంచుతున్నారు, ఎంత అపురూపంగా పెంచుతున్నారు, ఎంత చక్కగా పిల్లులు పెరుగుతూ ఉన్నాయనేది మీకు చూపించబోతున్నాను. మీరందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నా చేతిలో ఉన్నటువంటిది పిల్లులకు ఆహారం, నా వెనుక ఉన్నటువంటివి పిల్లులు ఆడుకునే కొన్ని వస్తువులు మీకు నేను చూపించబోతున్నాను. ఇది ప్యాటర్న్ మాల్ అండి, షాపింగ్ మాల్. పిల్లికి స్నానం చేపిస్తారు, పిల్లికి కటింగ్ చేపిస్తారు, పిల్లి ఆహార వస్తువులు ఇక్కడ కొంటా ఉంటారు. ఎస్, నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఆపుతున్నాను. ఇది చాలా విలువ, చాలా కాస్ట్. అవునండి, మా ఇంటిలో పిల్లికి కూడా దీనినే ఆహారంగా ప్రతి వారంలో ఒకసారి వచ్చి కొనుక్కొని వెళ్తాను. చాలా కాస్ట్ అండి వీటి కాస్ట్. వీటిని ఎక్కువ ఇక్కడ బయట వీధులలో తిరిగే పిల్లలు కూడా కొంతమంది తీసుకెళ్ళి వేస్తూ ఉంటారు. ఈ పిల్లిని చూడండి, ఈ పిల్లికి కటింగ్ చేశాడు. పైన ఉన్నటువంటి తన ఒంటి పైన ఉన్నటువంటి ప్రతి వెంట్రుకను గాలితో హేరు కొట్టి తీసివేస్తున్నాడు. ఈ పిల్లికి ఇంకా కటింగ్ జరుగుతూ ఉంది. ఈ పిల్లికి ట్రిమ్మర్తో మొత్తం కట్ చేస్తూ ఉన్నాడు చూడండి. పిల్లికి మీసాలు కట్ చేస్తున్నాడు చూడండి భయ్యా, చూడండి పిల్లి లైఫ్ ఎలా ఉందో. హలో, చూస్తున్నావా ఫ్రెండ్? అయితే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయి, షేర్ చేయి ఫ్రెండ్. కువైట్ దేశంలో పిల్లికున్న లైఫ్, పిల్లికి ఎప్పుడైనా బిచ్చం వేసావా అని అనకుండా లేరు. మనం ఎవరినైనా అనకుండా ఉండలేం కదా. పిల్లుల లైఫ్ భలే ఉంది ఫ్రెండ్సా. నిజంగా భయ్యా, ఈ పిల్లి తెల్ల పిల్లి భయో, దీని కటింగ్ అయిపోయింది. ఇప్పుడు తన మూతికున్నటువంటి ఆ యొక్క కప్పును తీసేశాడు చూడండి, దాన్ని పట్టుకొని పైకి లేపేస్తాడు. అబ్బో, చాలా హ్యాపీగా ఉంది కదా భయ్యా, పిల్లికి చాలా సంతోషంగా ఉంది కదా. ఇదిగో ఇక్కడ ఆయన చూడు, కాళ్ళకున్న ఆ యొక్క వెంట్రుకలను కూడా కొరుకుతున్నాడు. అక్కడ ఆయన ఆ పిల్లికి స్నానం చేస్తున్నాడు. చూడండి భయ్యా, ఎంత హ్యాపీగా బ్రతికేస్తున్నాయో పిల్లులు ఇక్కడ, చాలా హ్యాపీగా. ఇప్పుడు కుక్కను చూపిస్తాను చూడండి, కుక్క చూడండి ఎంత ఎలాగుందో. దీ దీని వెంట్రుకలు చూడండి ఎన్ని ఎక్కువ ఉన్నాయో. దాని స్నానం అయిపోయింది, కటింగ్ అయిపోయింది భయ్యా, ఆరబెడుతున్నారు. చూడండి, ఇవన్నీ కూడా పిల్లులు పండుకోవడానికి, ఆడుకోవడానికి భయో చాలా ఎక్కువ డబ్బులు భయ్యా ఇవి. ఏం చేస్తాంలే భయ్యా. ఎందుకో ఈ పిల్లి వీడియో చేయాలనిపించింది. ఆ మాల్కి వెళ్ళాను, మాల్లో మొత్తం వీడియో తీసుకొని వచ్చాను. ఇవన్నీ వీధి పిల్లులు భయ్యా. ఒరేయ్ జులాయోడా అంటారే, అటువంటివి అనుకోండి మన దృష్టికి. ఇవి ఊర్లో తిరుగుతూ ఉంటాయి, ఇవి ఒక ఇంట్లో ఉండవు పాపం. అయినా కానీ వీటిని కూడా పోషిస్తున్నారు భయ్యా.
నిజంగా చూడండి, అవిగో అవి కూడా కాస్టే భయ. కొనకచ్చి షాపింగ్ మాల్లో కొనకచ్చి వీటికి ఆహారంగా పెడతా ఉంటారు భయ చాలామంది ఇక్కడ వారు. అందుకే పిల్లికి బిచ్చం వేశావురా అంటారు కదా, ఆ మాట గుర్తొచ్చి నేను ఈ వీడియో తీశాను భయ. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కువైట్ దేశంలో పిల్లులను చాలా బాగా పెంచుకుంటూ ఉన్నారు వారి ఇళ్ళల్లో. పిల్లి మరి పిల్లి వలన ఏమైనా లాభం అంటే ఏమీ లేదు, కానీ వారు పిల్లిని పెంచుతూ ఉన్నారు.
పిల్లి మామ, పిల్లి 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 మామ, పిల్లి పిల్లి. ఇది ఈరోజు పిల్లి story. Please like, share, subscribe.
దేవుడు సృష్టించిన సృష్టి అండి ఇది. ఆ సృష్టించిన వాడు వీటిని పోషిస్తున్నాడు. నిన్ను నన్ను కూడా ఆయన పోషిస్తాడు. ఈ సృష్టి అంతని సృష్టించిన ఆయన ఈయనే. ఆమేన్.